తమిళనాడులో జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో టీవీకే పార్టీకి ఎన్నికల కమిషన్ విజిల్ గుర్తును ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా టీవీకే పార్టీ మొదటిసారి ఎన్నికల్లో పాల్గొంటుంది. అయితే ఇప్పటి వరకు కూడా దీనికి విజయ్ దళపతి అధ్యక్షుడిగా ఉన్నారు. అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్ళు ఈ మధ్య కాలంలో చాలా పాలిటిక్స్లోకి వచ్చి పోటీలోకి దిగుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూసుకున్నట్లయితే విజయ్ దళపతి కావచ్చు, అటు కమల్ హాసన్ కావచ్చు, మిగతా చాలా మంది కూడా సినిమా యాక్టర్స్ అనే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి తమిళ రాజకీయాల్లో కూడా ముందు ఉంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఏవైతే 2026 అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయో దాంట్లో కూడా ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఏ పార్టీకి సంబంధించిన గుర్తును కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఏదైతే టీవీకే పార్టీ ఉందో టీవీకే పార్టీకి కూడా ఫస్ట్ పార్టీ నుంచి వెళ్ళిన గుర్తులు ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ విజిలు, క్రికెట్ బ్యాట్ ఈ రెండింటిని కూడా వాళ్ళు పంపించడం జరిగింది. అయితే ఎన్నికల కమిషన్ విజిల్ గుర్తును టీవీకే పార్టీకి ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో కూడా మనం చూసాం, విజయ్ దళపతి ఆ పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా కరూర్ సంఘటన ఏదైతే ఉందో దాంట్లో కూడా సిబిఐ విచారణ ఎదుర్కొన్న తర్వాత ఈ ఎన్నికలు రావడం అనేది అసలు ఆ పార్టీకి, టీవీకే పార్టీకి ఎఫెక్ట్ అవుతుందా లేదంటే ముందుకు వెళ్తారా, అసెంబ్లీ స్థానాలు ఎక్కడ ఎన్ని గెలుచుకుంటారు అనే దానిపైన అయితే ఇప్పుడు పూర్తిగా టీవీకే పార్టీ దృష్టి పెట్టింది అనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎన్నికలు కూడా చాలా పోటీగా జరగబోతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా మనం కరూర్ సంఘటన చూసిన తర్వాత కూడా ఏదైతే టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ దళపతి ఉన్నారో ఆ విజయ్ దళపతి కూడా సిబిఐ విచారణ తర్వాత అసలు ముందుకు వెళ్తారా లేదా అనే సంక్షోభంలో అయితే అటు కార్యకర్తలు కావచ్చు, అటు విజయ్ దళపతి ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా అటు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారనుకోవచ్చు. దాని తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్కి ఏదైతే గుర్తు విజిల్ గుర్తునిచ్చిందో దానిపైన కూడా పోటీ చేయబోతున్నారని అయితే ఇప్పటివరకు కన్ఫర్మేషన్ జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయో దాంట్లో కూడా విజయ్ దళపతి పోటీగా అటు ప్రచారాలు కొనసాగిస్తున్నారు. దాంతోపాటు తమిళనాడులో ఎలక్షన్స్ అంటేనే అక్కడ హామీల పంట ఉంటుంది, ఫ్రీ స్కీమ్స్తో ముందుకు వెళ్తూ ఉంటారు అక్కడ వాళ్ళంతా కూడా. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు పోటీలో దిగుతున్నారో విజయ్ దళపతి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయడానికి సినిమా ఫీల్డ్ నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. అయితే ఇప్పుడు ఏదైతే రాజకీయాల్లోకి వచ్చారో అటు కరూర్ సంఘటన అనేది కొంచెం వెనక్కి లాగింది అనుకోవచ్చు. ఆ కరూర్ సంఘటన తర్వాత కూడా అంతమంది చనిపోయిన తర్వాత కూడా తను సిబిఐ విచారణ ఎదుర్కొన్న తర్వాత కూడా ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో దాంట్లో దాని ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా, వీళ్ళు ఇక్కడ ఎన్ని స్థానాలు గెలుచుకుంటారు అనే దానిపైన అయితే ఇప్పుడు దృష్టి పెట్టారు టీవీకే పార్టీ. అసలు తమిళనాడులో జరగబోతున్నటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎలక్షన్స్లో కూడా వీరికి టీవీకే పార్టీకి కమిషన్ విజిల్ గుర్తునివ్వడం, అలాగే మనం చూసుకున్నట్లయితే కమల్ హాసన్ కూడా గతంలో 2019లో కూడా సినిమా రంగం నుంచి వచ్చి రాజకీయాల్లో 2019లో కూడా అటు పోటీ చేసిన పరిస్థితి అసెంబ్లీ ఎన్నికల్లో. దాని తర్వాత కూడా ఇప్పుడు కమల్ హాసన్ కూడా 2026 ఎన్నికలలో ఇప్పుడు పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు పోటీ చేస్తున్నప్పుడు కూడా కమల్ హాసన్కు టార్చ్ లైట్ గుర్తును కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్లకు రాజకీయ రంగంలో మంచిగా ఆదరణ అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్లకు ప్రేక్షకులు ఎక్కువగా ఆదరణ చూపిస్తారు కాబట్టి ఫ్యాన్స్ అనే వాళ్ళు కార్యకర్తలుగా మారి వీళ్ళ పార్టీని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి రాజకీయాల్లో ఎక్కువగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు దీన్ని యూజ్ చేసుకొని ఎలాగ వెళ్తుంది, టీవీకే పార్టీకి ఇది కలిసి వస్తుందా లేదంటే కరూర్ సంఘటన అనేది టీవీకే పార్టీకి ఎఫెక్ట్ పడుతుందా అనేది అయితే ఈ ఎన్నికల్లో చూడాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.